డాక్టర్ అరవై ఏడవ సందర్భంగా కామారెడ్డి మున్సిపాలిటీ వద్ద నిర్వహించినటువంటి నివాళులర్పించడం జరిగింది ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సత్య సంస్కరణ ఆయన చేసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత ఆయన ఈ దేశానికి ఒక దిక్సూచి ఈరోజు దేశంలో ఎన్నో సంస్కరణలకు పరిశ్రమల జా పరిశ్రమలు జాతీయం చేయాలా ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈ దేశానికి ఒక ప్రత్యేకంగా నిలిచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని యువతులందరూ కూడా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో అసలైన తీర్పు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అసలనే తీర్పు ఇచ్చారు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఓటు హక్కును కూడా అందరూ కూడా రేపు పొద్దున రాబో రోజుల్లో స్థానిక మరియు పార్లమెంట్ ఎన్నికల్లో వినియోగించుకొని భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అసలైన ఇవ్వాలని చెప్పేసి ఈ దేశంలో బహుజన రాజ్యాధికారం కోసం ఆనాడు బాబాసాహెబ్ అంబేద్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నో ఎనలేని కృషి చేశారని చెప్పేసి ఈ సందర్భంగా బిఎల్టీ పక్షాన బిఎంపీ జిల్లా కమిటీ పక్షాన కామారెడ్డి జిల్లా పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం భీమ్ విశాల